మెట్ల బావి stepwell. ఈ బావి ఏ శతాబ్దంలో నిర్మించినట్లుగా ఏ శాసనాలు లేనప్పటికీ ఈ బావి ఆర్కిటెక్చర్ని మరియు ఈ బావిలో నిలిపిన స్తంభాలను బట్టి చూస్తే ఈ బావిని 12 నుండి 14వ శతాబ్దంలో నిర్మించినట్లుగా సూచించబడుతున్నవి. మెట్ల బావి రూపకల్పనలో ఆర్చి మరియు ఇతర స్తంభముల నిర్మాణం ఈ నిర్ణయానికి రావాల్సి వస్తుంది. చాలామంది ఈ బావిని కాకతీయ వీర వనిత అయిన రాణి రుద్రమదేవి జలకలాట కోసం నిర్మించారని చెప్తున్నారు. ఈ బావిలో ఈత కొట్టి రానివారు సేదతీరేవారని చెప్తున్నారు. ఈ బావిలో ఈత కొట్టిన తర్వాత విశ్రాంతి తీసుకునేందుకు వీలుగా రెండు అంతస్తుల నిర్మాణాలు చేశారు. మొదటి అంతస్తులో కేవలం దక్షిణం వైపు మెట్లకు ఇరువైపులా కారిడార్లు నిర్మించారు. రెండవ అంతస్తులో బావికి పూర్తిగా నాలుగు దిక్కులు మనం నడిసే వీలుగా ఉండే విధంగా ఈ కారిడార్ను నిర్మించారు. ఈ కారిడార్ను వాస్తుశిల్పాలను కాకతీయుల కాలం నాటివని పోలి ఉన్నాయి. ఈ బావి సహజ సిద్ధమైన ఊట కలిగి ఉంటుంది. అంటే మనం బయట నుంచి నీరును నింపవలసిన అవసరం లేదు. ఈ బావి నిర్మాణంలో కూడా Warangal kota మరియు 1000 పిల్లర్ టెంపుల్కు వాడిన రాతిని వాడినట్టుగా ఈ స్తంభాలను చూస్తే మనకు అర్థమవుతుంది. దీనిని బట్టి కూడా మనం ఈ బావి వయస్సును 12 నుండి 14వ శతాబ్దంలో నిర్మించిందిగా చెప్పుకోవచ్చు. రాణి రుద్రమాదేవి తన చెలికత్తెలతో వచ్చి ఇక్కడ ఈత కొట్టి ఈ మొదటి కారిడార్లో రుద్రమాదేవి విశ్రాంతి తీసుకుంటే, రెండవ కారిడార్లో చెలికత్తెలు విశ్రాంతి తీసుకుంటూ మా రాణివారికి రక్షణగా ఉండేవారని ఇక్కడ చరిత్రకారుల అభిప్రాయం. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి అద్భుతమైన కట్టడాలను మన వారసులకు అందించవలసిన బాధ్యత మనకు ఉంది. దీనిని సంరక్షించుకొని మన ముందు తరాలకు మనం బహుమతిగా ఇవ్వవలసిన బాధ్యత మనపై ఉంది. ఇక్కడ ఉన్న ఈ నిర్మాణాన్ని చూస్తే దీనిని పూర్వం మోటబావిగా వాడేవారినట్లుగా తెలుస్తుంది. మోటార్ బావి ద్వారా కరెంటు లేని సమయాల్లో ఎడ్ల సహాయంతో పొలాలకు నీరు అందించేవారు. ఆ పద్ధతి కూడా ఇక్కడ వినియోగించినట్లుగా దీన్ని చూస్తే అర్థమవుతుంది. ప్రస్తుతానికి ఈ మెట్ల బావి నిర్మాణం కొంత అభివృద్ధి మాత్రం జరిగింది, ఇంకా అభివృద్ధి జరుగుతుంది. త్వరలోనే పూర్తి స్థాయి అభివృద్ధి జరిగి నగర ప్రజలకు అందుబాటులోకి వచ్చే విధంగా ఉంది. ఈ దేవాలయం అంచులోనే ధనమైసమ్మ దేవాలయాన్ని నిర్మించి దేవతకు పూజలు చేస్తున్నారు. నూతనంగా నిర్మించిన ఈ దేవాలయాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇక్కడ అమ్మవారు ధనమైసమ్మ అమ్మవారు కొలువై ఉన్నారు.
పూర్తి స్థాయిలో బావి నిర్మాణం, బావి డెవలప్మెంట్ పనులు పూర్తిగా అయితే ఇక్కడ సందర్శకుల తాకిడి పెరుగుతుంది అనడానికి ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు మనం చూస్తుంది పాత వీడియో. అంటే ఇది కూడా చాలా డెవలప్మెంట్ చేసిన తర్వాత తీసింది. అంతకుముందు ఇక్కడ చెత్త చెదారంతో నిండి ఇక్కడ బావి ఉందనే విషయం తెలియని పరిస్థితిలో ఉండేది. అధికారులు దీనిని గుర్తించి చాలా నిర్మాణాలు అంటే అభివృద్ధి అయితే చేశారు. ఇది మొదటి అంతస్తు, దానిపైన రెండో అంతస్తు. మొదటి అంతస్తు కేవలం దక్షిణం వైపు మాత్రమే ఉంటుంది. వరంగల్ అండర్ బ్రిడ్జి నుండి ఖమ్మం వరంగల్ హైవే మీదుగా వెళ్ళే దారిలో మెయిన్ రోడ్డుకు 300 మీటర్ల దూరంలో ఉన్న ఈ మెట్ల బావిని మనం అందరం కూడా చూద్దామా?